హలో నేను మిస్ రావు వివాదాలకు దూరంగా ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అని ఒక ఫ్యామిలీని చూసిన తర్వాత నేర్చుకోవచ్చు ఆ ఫ్యామిలీ ఏ ఘట్టం లేని ఫ్యామిలీ ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఆశేష్కర్ రావు గారు మనతోటి ఉన్నారు ఇంటరాక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ నమస్తే రావు గారు నమస్తే మిమ్మల్ని చూస్తుంటే నిజంగా ఒక రకంగా గర్వపడాలి ఇంకో రకంగా జల్సీ కూడా వస్తుంది సార్ ఎందుకని అంటే జనరల్గా ప్రతి కుటుంబంలో వివాదాలు ఇలా ఉంటాయి మీరు ఎప్పుడు నాకు తెలిసినంతవరకు వివాదాలకి దూరంగా ఉన్నట్టున్నారు ఎట్లా సాధ్యం అవుతుంది అంటే కుటుంబ పరంగా చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం అయితే అందరూ మెడ్రాస్లో నుంచి కలిసి మెలిసి ఉండటం మాన తమ్ముల మధ్యలో కానీ మా కుటుంబ సభ్యుల మధ్యలో కానీ ఎప్పుడైనా అందరూ సామరస్యంగా ఉండటం ఒకడు ఒకడు ఒక ఎక్స్చేంజ్ చేసుకోవటం అలా అలవాటు అయింది నాకు చిన్నప్పుడు ఉమ్మడి ఫ్యామిలీస్ అనేది అసలు సాధ్యంగా అనేటువంటి రోజులు ఇవి కానీ ఇప్పటికి కూడా మీరు మొత్తం కలిసే ఉన్నారు కదా వ్యాపారం అంతా కలిసే ఉంది ఎవరు ఎవడ వ్యాపారాలు చేసుకున్నా పద్మాలయ వరకు అందరం కలిసే ఉంది ఆ కిటికీ ఏంటి అసలు చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాట లేదంటే ఏదైనా కొంచెం కాంప్రమైజ్ ధోరణి ఉండాలంటారా అమ్మ నాన్న నేర్పింది అన్నయ్య నాకు ఇచ్చిన స్వాతంత్రం కానీ సో రామలక్ష్మిన్నారంటారు మిమ్మల్ని ఇద్దరిని అంతేనా పాపం ఆయన సరే కాలం కాబట్టి ఎవరికైనా అది తప్పదనుకోండి సో ఆయన చనిపోయినప్పుడు ఎలా మీరు అంటే ఇదంతా ఎలా చేద్దాం ఏంటి అనే ఆలోచన వచ్చిందా ఆయన ఇచ్చిన నెబ్బరం మొట్టమొదటిచ్చి నాకు లిబర్టీ ఇచ్చారు అని ఎప్పుడు నేను చెప్పినా ఏది కాదని ఎవరు కాదు బట్ ఫైనల్ డేషన్ అయింది ఏ ఇష్యూలో అయినా అది సినిమాలు కానీ లేకపోతే వ్యాపారం కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కానీ లేకపోతే పిల్లల కానీ పెళ్ళిళ్ళు కానీ అన్నిట్లోనూ నా సలహాలు ఉంటాయి బట్ ఫైనల్ డేషన్ అయింది మీరు ముగ్గురిలో చిన్న కదా చిన్న లాస్ట్ లాస్ట్ సో మీరు ఎప్పుడైనా డేషన్ చెప్పినప్పుడు ఆయన కాదన్న సందర్భాలు ఉన్నాయా ఎప్పుడు లేవు ఎప్పుడన్నా ఒకటి రెండు సందర్భాలు ఉంటాయి కానీ ఎప్పుడు విభేదించింది లేదు అసలు మాట్లాడుకుంది కానీ కొంచెం కోపంగా మీ ఇద్దరు కోపం లేవు ఎప్పుడన్నా సజెస్ట్ చేస్తుండో నైంటీ పర్సెంట్ అన్నీ ఓకే ఒకటి ఫైనల్గా ఎప్పుడన్నా ఆయన ఎట్లా కదరా ఎట్లా చేయండి అది కూల్గా ఉంటారు మీరు ఆయన కూల్గా ఉంటారు ఏంటి అసలు అంటే అది మనస్తత్వం అని అంతేగాని భావం గట్టిగానే ఉంటుంది వాయిస్ గట్టిగా లేకపోయినా ఏదైనా ఒక సిద్ధాంతాన్ని నమ్మితే దానికి కట్టుబడి ఉంటాయి మీరు సినిమా ఫీల్డ్ ఇంకొక వైపు పొలిటికల్ రెండు ప్యారల్గా ఉన్నాయి కదా ఫ్యామిలీ రన్ బేసిక్గా సినిమా సినిమాలో ఒక స్థాయికి వచ్చి ఒక వంద సినిమాలు తీసినాక రాజకీయం అది మొన్న ఫస్ట్ కాకతాళీయంగా రాజకీయం మాకు ఇంటెన్షన్ కాదు ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు రాజీవ్ గాంధీని పలకరించడానికి అన్నయ్య అంటే ఢిల్లీ వెళ్ళాం అప్పట్లో ఆయన్ని కలిసినప్పుడు స్మార్ట్ డోంట్ యూ జాయిన్ మీ అని రాజీవ్ గాంధీ అక్కడికి అక్కడ జాయిన్ అయ్యే పార్టీ సో ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీతో ఉన్నట్టున్నారు కదా ఎక్కువ కాలం ఎక్కువగా మా మదర్ ఫాదర్ కూడా కాంగ్రెస్ ఫస్ట్ నుంచి భూమిలో కాంగ్రెస్ ఫ్యామిలీ పొలిటికల్ నేపథ్యం అప్పటి నుంచే ఉంది మీ ఫాదర్ మదర్ అప్పటి నుంచే ఫాదర్ మదర్ అంటే కంటెస్ట్ ఏం చేయలేదు కానీ బట్ కాంగ్రెస్ ఫ్యామిలీ కాంగ్రెస్ మైండ్ కాంగ్రెస్ మే అన్నయ్య రాజకీయాల్లోకి వచ్చింది ఎయిటీ ఫోర్లో ఇందిరాగాంధీ మరణానంతరం ఢిల్లీ వెళ్ళినప్పుడు స్పాంటేనియస్గా అక్కడక్కడికి జాయిన్ అయ్యారు సో అప్పటికి ఆల్రెడీ ఎన్టీరామారావు గారు పార్టీ పెట్టున్నారు కదా ఇక్కడ ఎయిటీ టూలో పెట్టున్నారు అప్పుడు ఆహ్వానం రాలేదా ఎన్టీరామారావు గారి దగ్గర నుంచి కృష్ణ గారికి కానీ మీకు కానీ ఆహ్వానం అంటే పార్టీ పెట్టబోయే ముందు ఇద్దరు ఊటీలో షూటింగ్లో ఉన్నారు సినిమా షూటింగ్ ఇద్దరు కలిసి ఒక పిక్చర్ ఆ రోజునే ఆయన నైతోటి నేను రాజకీయాలకు వెళ్తున్నాను కదా పార్టీ పెడుతున్నాను నేను ఎవరిని అడగను మిమ్మల్ని నాగేశ్వరరావు అడుగుతాను జాయిన్ అవ్వమని అడిగారు ఆయన అప్పుడు ఇప్పుడే నేను నిలదొక్కుంటున్నాను రాజకీయాలు ఇప్పుడు ఎందుకు అనగారు మా సపోర్ట్ ఎప్పుడు మీకుంటుంది చెప్పడం ఊటీ నుంచి ఆయన డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ పార్టీ అనౌన్స్ చేయడం జరిగింది సో చెప్పారు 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 ఆహ్వానించారు కూడా కానీ ఆ తర్వాత ప్రయాణంలో ఆల్మోస్ట్ ఇంటర్ గారికి వ్యతిరేకంగా గట్ట ఉండే ఫ్యామిలీ పనిచేసినట్టు ఉంది సినిమాల రూపంలో కానీ తర్వాత అంటే ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్గానే సినిమా తీసాం అప్పుడు రామారావు సపోర్టుగా ఏ ఇర్లే సార్ అది ఈనాడు ఓకే ఎయిటీ టూలో ఆయన అడిగినప్పుడు పొలిటికల్ సినిమా తీద్దాం అనుకున్నప్పుడు ఈనాడు యాంటీ కాంగ్రెస్ సినిమా అది మీరు చూసారా లేదు చూస్తాను రైతు క్యారెక్టర్ ఉద్యమ నాయకుడు అదే వేసుకొని పోయి డైలాగులు అదే కదా అది ప్రజారాజ్యం ఓకే ఓకే గిట్టుబాటు ధరలకి అనేది ఇప్పుడు పొలిటికల్ సినిమా నాదిల భాస్కర్ ఆ ఎపిసోడ్ అది దొరకముందు అలాంటి ఎపిసోడ్ జరిగితే జనం ఎలా నిలదీయాలి ఎలా దింపాలి అనే సీన్లన్నీ ఉంటాయి దాంట్లో నేడే ఈనాడేమి అని మిల్ ఒకసారి చూడండి ఆ సినిమా చూసాను బట్ అది నాకు చూసాను సినిమా అయితే చూసాను ఈనాడు ఇక యాంటీ అంటే సినిమా అంటే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడైనా సినిమా జనంలో ఒక రీచ్ అవ్వాలంటే అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళు చేసే తప్పుల్ని జనానికి ఎండగట్టమయ్యే పొలిటికల్ సినిమా ఇది అధికారంలో ఉన్న వాళ్ళ తప్పు ఒప్పులు ఏ అధికార పార్టీ అయినా మంచిగా ఉంటుంది చెడు ఉంటుంది ఈ చెడు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మంచి ఉండేది ఏ పార్టీ రాజకీయాలు ఉండవు దేనికుండే లోటుబాట్లు దానికి దేని దేనికుండే మంచి దానికి సినిమా అనేది ఎప్పుడైనా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఎంతో ఉన్న తప్పు ఉప్పులని నిలదీయటం ఇది కాంగ్రెస్ పార్టీలో ప్రధానికి ఢిల్లీ వెళ్ళటం అప్పటికే ఉంది ఇప్పటికే ఉంది అదేం మారదు రీజన్ ఇక్కడ ఉండే ముఖ్యమంత్రులు ఎవరైనా ఢిల్లీ వెళ్ళాల్సిందే కదా కాంగ్రెస్ పార్టీ బీజేపీ అయినా అంతే కదా ముఖ్యమంత్రులు ఢిల్లీ వెళ్ళాల్సిందే వాళ్ళ ఆ దేశాలు తీసుకోవాల్సిందే చేయాల్సిందే సో ఇప్పుడు మీరు ఆ తర్వాత కాంగ్రెస్లో చేరిన తర్వాత ఆల్మోస్ట్ ఎన్టీఆర్ గారితో పొలిటికల్గా రైవాలిటీ లాగా ఒక మూమెంట్లో వచ్చింది కదా వచ్చింది మరి కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసేటప్పుడు కాంగ్రెస్ పార్టీ క్యాన్వాస్కి వెళ్ళారు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు సపోర్ట్ చేసేటప్పుడు అది ఇప్పుడున్న అధికార పార్టీ తెలుగుదేశంలో లోటు ఏమంటే ఎక్స్పోజ్ చేయాలి అట్లాంటి సినిమాలు తీసాం అదే సీక్వెన్స్గా తీసినట్టున్నారు కదా చాలా సినిమాలు నాలుగైదు తీసాము అప్పుడు ఇంటి రామారావు గారు ఫోన్ చేయలేదా ఇంటి రామారావు ఫోన్ ఫోన్ అంటే ఫోన్ ఏం లేదేమో మామూలుగా ఎప్పుడన్నా విభేదాలు ఉన్నా కలుస్తూనే ఉంటాము అది ఏదో ఇష్యూ బేస్డ్ విభేదం తప్ప ఏదో సినిమాల్లో ఉండగా కూడా మేము వాళ్ళు సీతారామరాజు తీసినప్పుడు కొంచెం విభేదాలు వచ్చినాయి లేకపోతే ఆంధ్ర ఎస్ఏస్ వచ్చినప్పుడు కృష్ణ గారు సపోర్ట్ చేశారు ఆంధ్ర అప్పుడు కొంచెం ఆయన మనస్తాపం చేశారు సెవెంటీ టూలో ఓకే అభిప్రాయ భేదాలు కాదు అభిప్రాయ భేదాలు అంతేనా అంతే అండి సీతారామరాజు అప్పుడు అంతే అల్లు సీతారామరాజు తీసేటప్పుడు ఏదో కర్ణా కురుక్షేత్రం తీసేటప్పుడు అట్లా మళ్ళీ కలుస్తూనే ఉంటాం తీస్తూనే ఉంటాం సినిమాలు చేస్తూనే ఉంటాం మాకు సినిమా ఇండస్ట్రీలో ఈ పద్మాలయ సంవత్సరం స్థాపించడానికి స్ఫూర్తి రామారావు ఆయన ఎన్జిటి సంస్థ ద్వారా ఎట్లా పైకి ఎదిగారు మీరు ఆయన ఎన్ఐటిలో బిగినింగ్ పిక్చర్ చూస్తే ఓ టెండ్ ఎక్స్పెరిమెంటల్ సినిమాలు చేశారు పిచ్చి పొలయ్యే తోడు దొంగలని అది కాదని కమర్షియల్గా సీతారామ కళ్యాణం పౌండు రంగమాస్యం ఇట్లా సినిమాలు జయసింహ విలేవ కావాలి కదా అంటే ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా మించి ఇంకో సినిమా